స్కూల్ డేస్లో సమ్మర్ క్యాంపులకు వెళుతూ యాక్టింగ్, పెయింటింగ్, డ్యాన్స్ వంటివి నేర్చుకునేది. స్వతహాగా ఎప్పుడూ సంతోషంగా గడిపే వ్యక్తిత్వం తనదని, తన చుట్టూ ఉండేవాళ్లు కూడా అలాగే ఉండాలని కోరుకుంటానని చెప్పింది. చిన్నప్పటి నుంచి రచనపై ఆసక్తి ఎక్కువ. పాటలు రాయడం అలవాటు. సైకో పాత్రలో నటించాలనేది డ్రీమ్. తన దృష్టిలో ప్రతికూల పాత్రల్లో నటించడమే అసలైన సవాలు. తర్వాత హోమ్ స్కూలింగ్ పద్ధతిలో ఇంటర్ చదువుకుంటూనే పెయింటింగ్, సాహిత్యం క్లాసులకు హాజరయ్యేది. ఏ పనీ పూర్తి చేయను. అన్నీ మధ్యలో ఆపేస్తుంటా. ఓ పుస్తకం తీశాననుకోండి, సగం చదివి పక్కన పెట్టేస్తా. ఏదైనా నేర్చుకోగలననుకుంటా. కొన్ని రోజులకే అది మానేస్తుంటా అని ఓ సందర్భంలో బలహీనతల గురించి చెప్పింది. ఆసక్తి కొద్దీ హైదరాబాద్లోని పలు థియేటర్ గ్రూప్స్తో కలిసి నాటకాల్లో పాల్గొనేది. లయోలా కాలేజీలో మాస్ కమ్యూనికేషన్స్ చేస్తున్నప్పుడు ఓ కార్యక్రమానికి వచ్చిన దర్శకుడు నాగశ్విన్ని కలిసింది. అలా ఆడిషన్కు వెళ్లి 'జాతిరత్నాలు' సినిమాకి ఎంపికైంది. Like, share and subscribe. రావణాసురలో విభిన్న పాత్రలతో మెప్పించింది. మత్తు వదలరా టూతో మల్టీ టాలెంటెడ్ అని నిరూపించుకుంది. ఈ చిత్రంలో ఒక పాటను స్వయంగా రాసి దానికి కొరియోగ్రఫీ చేసింది. తెలుగులో చూసిన మొదటి సినిమా వర్షం. అందులో త్రిష నటనకి, అందానికి ఫిదా అయిపోవాల్సిందే. హీరోల విషయానికొస్తే ఫహద్ ఫాసిల్కి వీరాభిమాని. తెలుగులో చూసిన మొదటి సినిమా వర్షం. అందులో త్రిష నటనకి, అందానికి ఫిదా అయిపోయింది. మత్తు వదలరా టూలో స్పెషల్ ఏజెంట్గా కనిపించింది. ప్రస్తుతం తిరువీర్ కథానాయకుడిగా రూపొందుతున్న ఓ ప్రేమ కథలో, అలాగే ఓ తమిళ చిత్రంలో నటిస్తోంది.